నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ ఈ వారాంతంలో ఒక చిన్న పలుకైతే పలికాడు. తన ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రతి వారము తన కొత్త పలుకు అంటూ రాసే ఆర్కే తాజాగా ఒక రాత రాశాడు. ఏం రాశాడంటే, జగన్ రాజకీయాలను చంద్రబాబుకు అర్థం కావడం లేదని, అలాగే జగన్ రాజకీయ ఎత్తుగడలను ఆయన ప్రత్యర్థులు సైతము అర్థం చేసుకోలేకపోతున్నారంటూ ఏబిఎన్ ఆర్కే చెప్పుకొచ్చాడు. జగన్ ఆధునిక రాజకీయం చేస్తున్నాడని, ఫార్టీ ఇయర్స్గా పాలిటిక్స్లో ఉన్న చంద్రబాబు జగన్ రాజకీయాలను అర్థం చేసుకోలేక చిత్తవుతున్నారని ఏబిఎన్ రాధాకృష్ణ ఆవేదన వ్యక్తం చెందాడు. చంద్రబాబు సాంప్రదాయ రాజకీయాలకు అలవాటు పడ్డ చంద్రబాబు జగన్ ఎత్తులను అంచనా వేయడంలో విఫలమయ్యాడని ఈ సందర్భంగా బాధపడ్డాడు, మదనపడ్డాడు. ఎన్నికలలో చిత్తుగా ఓడిపోయిన జగన్ పని అయిపోయిందని, ఇంకా లేవలేడు అని ఎవరైనా అనుకుంటే అంతకన్నా పొరపాటు ఉంటుందా అంటూ తన టీడీపీ బ్యాచ్కు చంద్రబాబుకు హెచ్చరించాడు. జగన్మోహన్ రెడ్డిని తేలికగా తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో బొక్కబోర్లా పడిన చంద్రబాబు ఇప్పటికైనా ఆ తప్పును గ్రహించాలంటూ బాధపడిపోతున్నాడు. అసలు చంద్రబాబు జగన్ ముందు దిగదుడిపేనంటూ ఒక చెత్త పలుకు పలికినటువంటి ఆర్కే. పది ఎన్నికలు చూశానని చంద్రబాబు చెప్పుకున్నా జగన్ విషయంలో అప్రమత్తం కాకపోతే దారుణంగా దెబ్బతింటాడని హెచ్చరికలు పంపించాడు ఆర్కే. జగన్ నవతరం రాజకీయాలు అర్థం కాక, అర్థం చేసుకోలేక చంద్రబాబు ఆగమైపోతున్నారంటూ ఇలా హెచ్చరికలు పంపాడు బాధపడిపోతూ ఆర్కే. జగన్ ముందు చంద్రబాబు రాజకీయం వేస్ట్ అని నిర్ణయించేశాడు.